ప్రతి మహిళ అన్ని రంగాల్లో ముందుండాలని Tirupati సెట్విన్ సీఈఓ కె మోహన్ కుమార్ ఆకాంక్షించారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం యువజన సర్వీసుల శాఖ కమిషనర్ విజయవాడ వారి ఆదేశాల మేరకు అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలను Tirupati బాలాజీ కాలనీలో గల ఎమరాల్డ్స్ డిగ్రీ మరియు పీజీ కళాశాలలో నిర్వహించారు. Tirupati సెట్విన్ ముఖ్య కార్యనిర్వహణాధికారి K Mohan Kumar, Tirupati police D S P M Srilatha జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. సెట్విన్ ముఖ్య కార్యనిర్వహణాధికారి కె మోహన్ కుమార్ మాట్లాడుతూ ప్రతి సంవత్సరం మార్చి ఎనిమిదవ తేదీన మహిళా దినోత్సవం రోజున వారు సాధించిన విజయాలకు గుర్తుగా వారిని గౌరవించే రోజు అని, నేడు అన్ని రంగాల్లోనూ ముందు మహిళలు తమ ఆలోచన విధానంతో మరియు తెలివితేటలతో పురోగతి సాధించాలని, ఇదే విధంగా భవిష్యత్తులో కూడా వ్యాపార రంగంలో, పారిశ్రామిక రంగంలో, సేవా రంగంలోనూ ప్రతిభను కనబరిచినట్లయితే రాష్ట్ర దేశాభివృద్ధిలో భాగస్వాములవుతారని తెలియజేశారు. అలాగే డీఎస్పీ ఎం శ్రీలత మాట్లాడుతూ మహిళలు తమ బాధ్యతలను, కుటుంబ పరిస్థితులను గుర్తించి చదువుపై శ్రద్ధ వహించి ఉన్నత స్థాయికి చేరుకోవాలని కోరారు. ఇంతేకాక ప్రస్తుతం సంఘంలో జరుగుతున్న వాస్తవ పరిస్థితుల పట్ల జాగ్రత్త వహించాలని, నూతన పరిచయాల పట్ల జాగ్రత్తగా వ్యవహరించాలని కోరారు. Assistant director A Muniratnam Tirupati Balaji కాలనీలోని ఎమరాల్డ్స్ డిగ్రీ మరియు పీజీ కళాశాల అసిస్టెంట్ డైరెక్టర్ ఏ మునిరత్నం మాట్లాడుతూ కుటుంబంలోని మహిళ విద్యావంతురాలైతే సంఘంలో గౌరవంతో పాటు పిల్లలు మంచి భవిష్యత్తులో రాణించగలరని, కాబట్టి ప్రతి మహిళ విద్యావంతులై ఉండాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో డిబేట్ మరియు ఎలక్యూషన్ పోటీలు నిర్వహించి అందులో ప్రథమ, ద్వితీయ మరియు తృతీయ స్థానాల్లో గెలుపొందిన వారికి ప్రశంసా పత్రాలు మరియు జ్ఞాపికలు అందజేశారు. అలాగే శాంతి భద్రతల్లో ఉత్తమ సేవలందించిన మహిళా ఉద్యోగులు Girija, assistant sub inspector Prashanti, head constable S Vijaya, Swathi, Neeraja మహిళా కానిస్టేబుళ్లను శాలువలు మరియు జ్ఞాపికలతో సత్కరించారు. అలాగే ఎమరాల్డ్స్ డిగ్రీ మరియు పీజీ కళాశాల విద్యార్థిని విద్యార్థులు, ఉపాధ్యాయ బృందం మరియు సెట్విన్ accountant B Chakri Naik, P Malleswari, Setwin instructor సిబ్బంది పాల్గొన్నారు.
When it comes to the women come to the in all aspect, in service sector, business sector, industry sector, we come forward. Automatically, the G D P rate will, will be increased per capita income. అంటే వివిధ రంగాల్లో కూడా స్త్రీ తన పాత్రను ఉపయోగించినట్లయితే పర్ క్యాపిటల్ ఇన్కమ్ కూడా పెరుగుతుంది. When per capital income పెరిగినప్పుడు ఆటోమేటిక్లీ జీడిపి రేట్ కూడా పెరుగుతుంది. ఇది అంటే దేశ ఆర్థిక అభివృద్ధిలో కూడా మీ పాత్ర చాలా ముఖ్యమైన పాత్ర. కానీ కొంతవరకు బట్ ఫాస్ట్గా మూవ్మెంట్ ఉంది స్త్రీల్లో కూడా. కొన్ని రూరల్ ప్రాంతం వచ్చే కొద్దీ వెనకబడి ఉన్నారు. మీ యొక్క ఆలోచన ఏమంటే ప్రస్తుతం I request all the women students to aware the rural womens. వాళ్ళని కూడా కొంత అన్ని రంగాల్లో కూడా రాణించినట్లయితే దేశ ఆర్థిక అభివృద్ధితో పాటు మీ పాత్ర ఎంతో ఉంటుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను.
Give some recognition, to give some respect. మనకి ఇలాంటి ఒక డే క్రియేట్ చేసి అట్లీస్ట్ ఈ డే రోజన్నా ఆడవాళ్ళకి ఒక రెస్పెక్ట్ ఇవ్వండి అని. దాని అర్థము మిగిలిన రోజుల్లో కాదని కాదు, ప్రతిరోజు ఉమెన్స్ డే, ప్రతిరోజు ఇంపార్టెంట్ డే. అది మనం ట్రీట్ చేసుకునే, మనల్ని మనం ట్రీట్ చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. అదర్స్కి మనల్ని డామినేట్ చేసే ఛాన్స్, మనల్ని మన లైఫ్ని వాళ్ళు లీడ్ చేసే ఛాన్స్ మనం వాళ్ళకి ఇస్తే ఎప్పుడు ఎన్ని డేస్ సెలబ్రేట్ చేసుకున్నా కానీ మనం బయటికి రాలేము. ఇలాంటి ఒక ఈ ఇన్ఈక్వాలిటీ అనేది క్లియర్ అవ్వదు. లైఫ్ లాంగ్ మన మన డెసిషన్ మేకింగ్, మన లైఫ్లో ఇంపార్టెంట్ డెసిషన్స్ అన్నీ కూడా మనం ఇంకొకరి చేతిలో పెడితే మన జీవితం అంతా ఇలాగే ఉంటుంది. కాబట్టి మంచి ఏజ్లో ఉన్నారు అంతా degree students, you are going to come into the society. Just one or two ఇయర్స్లో బయటకు వచ్చేస్తారు. యాక్చువల్ సొసైటీ ఏంటి అనేది మీకు క్లియర్గా తెలుస్తుంది. ఇప్పుడు వరకు ఓన్లీ మీ ఫ్యామిలీ, మీ కాలేజ్ ఇంతవరకే మీకు తెలుసు. బయటకు వస్తే రియల్ ప్రపంచం మీకు తెలుస్తుంది. ఆ ప్రపంచంలో మీరు ముందుకు సాగడానికి కావాల్సిన ధైర్యాన్ని, అంత ఇంటెలిజెన్స్ని అవన్నీ కూడా ఇప్పుడే మీరు పొందుపరచుకోవాలి. సో అలాంటి పరిస్థితులు బయట చాలా చాలా జరుగుతున్నాయి. ఈజీగా మోసపోవద్దు, ఎవరికంటే వాళ్ళకి పడద్దు. మీరు ఒక మంచి పొజిషన్లో ఉంటే చాలా మంచి లైఫ్ మీకు ముందు ఉంటుంది. So all the best.
We thought of celebrating it tomorrow, but because of Mohan sir చెప్పినట్టు because of some administrative reasons from the government మనం ఈ రోజే దాన్ని వన్ డే బిఫోర్గా సెలబ్రేట్ చేసుకుంటున్నాం మనం. ఆల్రెడీ అందరు చెప్పేశారు కాబట్టి, but I too have some points మీకు చెప్పడానికి. కాకపోతే నేను రోజు అయితే మీకు ఏదో ఒక రూపంలో చెప్తానే ఉన్నాను నేను. ఇప్పుడు మేడం చెప్తున్నట్టు ఫెంటాస్టిక్ రీజన్ అంటే you don't know how the environment is. అంటే మీరు అనుకున్న దాంట్లో మీరు చాలా గొప్పని మనం ఫీల్ అయిపోతూ ఉన్నాం మనం. కాదు, మేడం ఈరోజు కౌన్సిలింగ్ చేసి వచ్చాను అంటే అంత ఓపెన్గా చెప్పారు మీకు, ఇంకేం చేయాలి మీకు? సో ఎప్పుడు కూడా ఈ సొసైటీలో మనం ఈ డే సెలబ్రేట్ చేస్తున్నామంటే అరౌండ్ లెవెన్ డికేడ్స్ నుంచి కూడా ఈ డే సెలబ్రేట్ చేసుకుంటున్నామంటే these are all not meant for appreciation celebration కాదు, to have some recognition to the women, right? అది మన ఇంటి నుంచి కూడా స్టార్ట్ అవ్వాలి. ఇక్కడ నాకు కనీసం ఓ ఫిఫ్టీ పర్సెంట్ అబ్బాయిలను పెడదాం అనుకున్నాను కానీ, ఎందుకంటే వాళ్ళకు కూడా తెలియాలి కాబట్టి, రైట్? ఎప్పుడైతే ఒక జెండర్ ఇంబ్యాలెన్స్ అనే దాన్ని కానీ మనము కంట్రోల్ చేసుకోగలము అంటే సొసైటీ చాలా గొప్పగా ఉంటుందండి. సో అగైన్స్ట్ టు the నేచరే పనిచేస్తున్నాం మనం. కాబట్టి ఇలాంటివన్నింటినీ కూడా మనం బ్యాలెన్స్ చేసుకోవాలి అంటే ప్రతి ఇంటిలో కూడా ఉమెన్ మోర్ ఎడ్యుకేటివ్గా ఉండాలి. ఎప్పుడైతే ఉమెన్ ఎడ్యుకేటివ్ అయితే ఎంటైర్ ఫ్యామిలీ బాగుంటుంది. ఫ్యామిలీస్ బాగున్నాయంటే ఈ సొసైటీ మొత్తం బాగుంటుంది. కాబట్టి ఈ సొసైటీ బాగుండాలంటే మీరు బాగుండాలి ఫస్ట్. నేను చేసే ప్రతి స్టెప్పు, నేను చేసే ప్రతి స్నేహం మంచిదా కాదా అన్నటువంటి దీంట్లో కన్నా మీరుంటే things will be fine, right? ఈ మంచి రోజు కాబట్టి నేను ఇక్కడ జరిగినట్టు ఒక ఇద్దరు స్టూడెంట్స్ గురించి కూడా మీకు జస్ట్ చెప్తాను మీకు నేను.